స్పైడర్ మ్యాన్ ఆ పేరు చెప్పగానే నాకు న్యూయార్క్ అంతటా వెబ్ స్లింగింగ్ గుర్తుకొస్తుంది మరియు క్లాసిక్ విలన్లతో అద్భుతమైన పోరాటాలు కూడా. కానీ స్పైడీని నిజంగా ప్రత్యేకంగా నిలబెట్టేది ఏమిటో మీకు తెలుసా? అది కేవలం అతని శక్తులు కాదు, అది అతని టెక్నాలజీ. పీటర్ పార్కర్ తన బెడ్రూమ్లో తన మొదటి వెబ్ షూటర్లను తయారు చేసిన క్షణం నుండి గాడ్జెట్లు అతని కబ్లో సాలిడు కారు వలె మున్యమాని. ప్రారంభానికి వెనక్కి వెళ్దాం. ప్రారంభంలో స్పైడీ టెక్నాలజీ చాలా ప్రాథమికంగా ఉండేది. ఇంట్లో తయారు చేసిన వెబ్ షూటర్లు మరియు కొన్ని అద్భుతమైన వెబ్ ఫ్లూయిడ్. ఇవి కేవలం అద్భుతంగానే కాకుండా అవసరమైనవి కూడా. పీటర్ ఒక పేద టీనేజర్ కాబట్టి అతను కష్టమైన పరిస్థితుల నుండి బయటపడటానికి తనదైన మార్గాన్ని కనుగొనవలసి వచ్చింది. ఆ షూటర్లు అవి అతనికి నిజమైన ఆధిక్యతను ఇచ్చాయి. అతన్ని ఆనిస్తూ శత్రువులను బంధించి మరియు తక్షణమే కవచాలను సృష్టించడానికి కూడా ఉపయోగపడ్డాయి. అయితే కామిక్స్ అభివృద్ధి చెందుతున్న కొద్దీ కూడా అభివృద్ధి చెందింది. పైసీలు మరియు కాసీముల గురించి ఆలోచించండి. The clone సాగా లేదా మాక్సిమం కార్నేజ్ వంటి కథలు. పీటర్ మరింతగా ప్రయోగాలు చేయడం ప్రారంభించారు. ఇంపాక్ట్ వెబ్బింగ్ వంటి కొత్త వెబ్ ఫార్ములాలను జోడించారు మరియు ఎలక్ట్రిక్ వెబ్లను కూడా. ప్రతి అప్గ్రేడ్ కేవలం కూల్గా కనిపించడం కోసం కాదు. ఈ గాడ్జెట్లు అతను ఎదుర్కొన్న విలన్లకు ప్రత్యక్ష సమాధానాలు. ఎలక్ట్రో మిమ్మల్ని షాక్ కొట్టాడా? ఇన్సులేటెడ్ సూట్ వెనంతో తలపడాలా? సోనిక్ వెబ్బింగ్ టెక్నాలజీ బెదిరింపులతో పాటు పెరిగింది, ఎందుకంటే స్పైడీ ఎప్పుడూ మారవలసి వచ్చింది. ఆపై ఆధునిక యుగం వచ్చింది. టోనీ స్టార్క్ అంతిమ గాడ్జెట్ మ్యాన్ ప్రవేశించారు. కామిక్స్ మరియు సినిమాలలో పీటర్ ఒక తీవ్రమైన టెక్ గ్లో అప్ను పొందుతారు. కెరన్ స్పైడర్ సూట్. మేము ఇక్కడ ఇన్స్టంట్ కిల్ మోడ్ గురించి మాట్లాడుతున్నాం. మెకానికల్ స్పైడర్ కారు, స్టెల్త్ మరియు ప్రాథమికంగా తనంత తానుగా ఆలోచించే సూట్. హే, కానీ ఇక్కడ విషయం ఏమిటంటే టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందినా పీటర్ హృదయం అలాగే ఉంది. అతను ఇప్పటికీ తన గేర్ను అనుకూలీకరించారు. ఎప్పుడూ ప్రయోగాలు చేస్తూ ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉన్నారు. ఆ గాడ్జెట్లు అతని సృజనాత్మకత, అతని శాస్త్రీయ మెదడు మరియు అతని చుట్టూ ఉన్న ప్రజలను రక్షించాల్సిన అవసరం యొక్క పొడిగింపులు మాత్రమే. సూపర్ హీరో టెక్నాలజీ కేవలం అలంకరణ కాదు. స్పైడర్ మ్యాన్కు ప్రతి గాడ్జెట్ పెరగడం, కొత్త సవాళ్లను అధిగమించడం మరియు ఎప్పుడూ వదులుకోకపోవడం గురించిన కథ. అవి అతని పోరాటాలను మరింత అద్భుతంగా చేస్తాయి, అది నిజం. కానీ అవి కొన్నిసార్లు మెదడు కూడా బలం వలె విజయం సాధించగలదని మనకు గుర్తు చేస్తాయి. కాబట్టి తదుపరిసారి మీరు స్పైడీ కొత్త వెబ్ ట్రిక్ను తయారు చేయడం లేదా అద్భుతమైన కొత్త ఫీచర్లతో సూట్ను బయటకు తీయడం చూసినప్పుడు గుర్తుంచుకోండి, ఇది కేవలం విలన్లతో పోటీ పడటం గురించి కాదు. ఇది కాలంతో పాటు నడవడం గురించి మరియు కొద్దిపాటి ఆవిష్కరణ మరియు చాలా హృదయం మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్లగలదని నిరూపించడం గురించి.
అది స్పైడర్ మ్యాన్ టెక్నాలజీ యొక్క నిజమైన శక్తి. మీరు వచ్చినందుకు ధన్యవాదాలు మరియు తదుపరి వీడియోలో కలుద్దాం.